హాయ్ అండి, హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల రెండో తారీఖు సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు పదకొండు వేల ఐదు వందల బస్తాలు రాసి ఉన్నారండి బోర్డు మీద. ఏసీబీ పదకొండు వేల ఐదు వందలు అండి. అవి నిన్నటి నుంచి ఈ రోజు వచ్చినవి. మన శుక్రవారం నుండి సెలవు కదా, ఈ మొత్తం లెక్కేసుకుని ఇరవై వేలు బస్తాలు దిగుమతి బస్తాలు వచ్చి ఉన్నాయండి. అలాగే దాదాపుగా స్టాకులు ఉన్నాయి, చాలా స్టాకులు ఉన్నాయండి. స్టాకులు కూడా దాదాపుగా ఒక ముప్పై నలభై వేల వరకు స్టాకులు ఉంటాయి. అలాగే మన మిర్చి యార్డ్కి శాంపిల్స్ పెట్టి అరైవల్స్ శాంపిల్స్ పెట్టి దాదాపుగా యాభై నుంచి అరవై వేలు పెట్టుంటారు. యాభై నుంచి అరవై వేలు, ఎందుకంటే వర్షం పడుతుంది, వాతావరణం ఏంది, తర్వాత మార్కెట్ చూసి పెడదాం అనేటట్టుగా కొంతమంది అయితే కొన్ని కొన్ని పెట్టున్నారు. అందరూ అయితే పెట్టలా, కొన్ని కొన్ని శాంపిల్సే పెట్టున్నారు దాదాపుగా. అలాగే మన మిర్చి మార్కెట్ ఈరోజు విషయానికి వచ్చేసరికి అయితే స్టడీగా ఉందండి. ఏడేంద్ర రోజు స్టడీ స్టడీ చెప్తాడు, రెండోది చెప్పడని మీరు అనుకుంటున్నారేమో కానీ మార్కెట్ పెరిగే అవకాశాలు తక్కువ అన్నారు. చాలామందిని ఎంక్వైరీ చేశా, వీలైనంత దీనిగా ఒకటే మాట చెప్పారండి. ఏమైనా ఇప్పుడు వేసే నెక్స్ట్ వేసే పంట వరదలకి ఏమైనా కొట్టుకుపోతే పెరిగిద్దేమో కానీ లేకపోతే పెరిగే అవకాశాలు తక్కువ. ఇప్పుడు ఉన్న రేట్లలో అమ్ముకుంటే మంచిది, రైతు అనే వాళ్ళకి రూపాయి వచ్చింది, ఇంకా పెరిగిద్దని ఆశపడి ఉంటే రైతుకి ఇంకా నష్టమేనమ్మా అని చాలామంది చెప్తున్నారు, కఠినంగా చెప్తున్నారు. అన్న నిజం చెప్పండి అన్న, మళ్ళీ యూట్యూబ్లో చెప్తారు, మళ్ళీ రైతులు దెబ్బ అయిపోతుందని అడిగా అడిగి కూడా అడిగా, తమ్ముడు మేము చెప్పినట్టు చెప్తే వాళ్ళు మీ మాట ఇంతే వాళ్ళు బాగుపడతారు, లేదంటే లేదు, మార్కెట్ పరిస్థితి ఇంక ఇంతేనమ్మన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడిగానండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడిగారు, ఉదయం మాట చెప్పారు, పెరిగే అవకాశాలు తక్కువ అని కూడా చెప్పి ఉన్నారండి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయగలిగిన చూసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయండి మీ తరపున అయితే. చాలా డీలక్షల రకాలు ఇవన్నీ వీడియోలు తీశాను, వాడి వీడియో కూడా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అన్ని రకాలు చెప్తా, లాస్ట్ వరకు చూడండి, అర్థమైంది మీకు. ఎక్కువగా ఈరోజు సూపర్ టెన్ చూశానండి, నూట డెబ్బై రూపాయలు వేసారంట, కానీ నేను నూట అరవై దాకా చూసాను, నూట అరవై దాకా చూశానండి. తేజ కూడా నూట తొంభై దాకా వేసామంటున్నారు, నేనైతే నూట ఎనభై ఐదు దాకా చూశాను. అలాగే ప్రతి ఒక్క క్వాలిటీ చెప్తాను వివరంగా, లాస్ట్ వరకు ఒక లైక్ మాత్రం చేయండి. నెక్స్ట్ అలాగే కర్నూలు ఈడి, కర్నూలు ఈడి మాత్రం ఈరోజు కూడా చూశానండి. ఎక్కువగా పాత పెట్టారు, పాత ఒక దగ్గర పెడితే అసలు అడగట్లా, ఎంత రేటుకి కావాలని కూడా అడగట్లా. ఒకవేళ అడిగినా ఎనిమిది తొమ్మిది పదివేలు పోతుందండి కర్నూలు ఈడి అయితే. కొత్తవైతే మాత్రం ఎక్కువగా పదకొండు పన్నెండు దాకా ఎక్కువ జరుగుతుందండి, అంతకు మించి కూడా అసలు అడిగే వాళ్ళు లేరు. మాకు ఆర్డర్ లేవంటున్నారండి. చూస్తున్నారు, ఈ క్వాలిటీ చూస్తున్నారు, ఎంత అంటున్నారు, నూట ఇరవై నూట ముప్పై రూపాయలు చెప్తే మాకు ఆ రేటు ఆర్డర్ లేదన్న అని చెప్పి వెళ్ళిపోతున్నారండి. ఆ విధంగా ఎందుకంటే కాయలు ఎక్కువ ఉన్నాయండి, ఇక్కడ కాదు ఇంకో దగ్గర దొరుకుతాయి. ఎందుకని ఇలా అన్నాడని ఏమనుకోవద్దు. గుంటూరులో దాదాపుగా డెబ్బై శాతం ఏసీలు ఫుల్ అయ్యి ఉన్నాయి, ముప్పై శాతమే ఖాళీ అయినా డెబ్బై శాతం ఉన్నాయండి. ఫుల్గా సరుకు ఉంది, దాదాపుగా అరవై డెబ్బై లక్షల వరకు సరుకు ఉండిద్ది గుంటూరులో. బయట ఏసీలు కూడా చాలా సరుకు ఉంది, అందుకని పెరిగే అవకాశం తక్కువ అంటున్నారు. నెక్స్ట్ పంట పోతే ఏమో అలాగని పో పోవాలని కోరికలా చెప్తున్నా ఉన్న విషయం, అది పరిస్థితి. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బేడకే ఇవాళ చూస్తున్నానండి, అడిగినానండి వాళ్ళు నిన్న ఎంత వేసారన్నంతే అడిగే వాళ్ళు లేరు తమ్ముడు, ఎంత వేసామంటే ఏం చెప్పమంటావు అన్నారు వాళ్ళు. అడిగేవాళ్ళు లేరు, ఎంత వేసామంటే ఏం చెప్పమంటావు అన్నారు. దాదాపుగా ఉంటావు నూట ఇరవై నూట పది రూపాయలు జరుగుతుంది మార్కెట్ అయితే.
నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా, త్రీ ఫోర్ వన్ బిఎఫ్లు అండి. బిఎఫ్లు అయితే వంద తొంభై వంద ఆ రేంజ్లో అడుగుతున్నారు. కొత్తవి మీడియాలు అయితే మాత్రం అవి కూడా వంద నూట ఇరవై వంద నూట పదికి అడుగుతున్నారు కొత్తవి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం నూట ఇరవై నూట ముప్పై అడుగుతున్నారండి. బెస్ట్లు అయితే నూట నలభై దాకా జరిగింది, నూట నలభై నూట యాభై. డీలక్స్ అయితే నూట అరవై దాకా మార్కెట్ ఉందన్నారు. నేను చూసింది నూ విన్నది నూట అరవై దాకా విన్నా ఏ సార్ అన్నారండి. అది మీరు అనుకోవచ్చు నూట అరవై చెప్తున్నాడు నా నూట పదికి అమ్ముకున్నంత క్వాలిటీలు తేడా ఉంటాయి కదా, క్వాలిటీలు బట్టి రేటు ఉంటుందండి. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించుకోండి ఎక్కువగా మార్కెట్లో అయితే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా నెంబర్ ఫైవ్ ఎండో ఫైవ్ నెంబర్ ఫైవ్ అయితే సేమ్ క్వాలిటీ రెండు రకాలు పక్క పక్కనే ఉన్నాయి. ఇవి నూట నలభై వేసారు, నూట ముప్పై వేసారు. రైతు అనుకుంటారు, ఒక రైతు ఏంది ఆయన నూట నలభై నూట ముప్పై వేసారు అనుకుంటారు ఈయన. దానికి దీనికి కొద్ది డిఫరెన్స్ ఉందండి, కాయలో తేడా ఉంది. ఆ తేడా ఉండడం వల్ల ఆ మాత్రం తేడా ఉండుద్ది. నూట నలభై నూట ముప్పై జరిగింది మార్కెట్. డీలక్స్ అయితే నూట యాభై దాకా నూట అరవై నూట యాభై ఐదు నూట అరవై దాకా వేసే అవకాశాలు ఉన్నాయి అన్నారు అంతే. కాకపోతే ఇంత రేటు అన్న నూట యాభై దాకా పరిగెట్టే అవకాశాలు ఉన్నాయి నెంబర్ ఫైవ్ అయితే. నెక్స్ట్ అదేవిధంగా డబల్ ఫైవ్ త్రీ వన్ సింగండి బ్యాడ్గా పెద్దగా డిమాండ్ తక్కువగా ఉంది, పెద్దగా అడగట్లా. ఒకవేళ ఉన్నా వంద నూట పది నూట ఇరవై అండి. బిఎఫ్లు అయితే వంద రూపాయలు లోపు జరుగుతున్నాయి, కొత్తవి అయితే వంద నుంచి నూట ఇరవై దాకా జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ సింగండి బ్యాడ్గా వచ్చారు కూడాను, ఇది కూడా సేమ్ అలాగేనండి. ఈ మార్కెట్ అయితే పెద్దగా ఊపు లేదు. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా పాతవి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ వేశారు పాతవి. కొత్తవి అయితే వంద నూట పది నూట ఇరవై జరిగింది మార్కెట్లో ఎక్కువ మార్కెట్లో ఎక్కువ. నెక్స్ట్ అదేవిధంగా ఆరుమూరు, ఈ ఆరుమూరు వేస్తానికి వచ్చారు. ఆరుమూరు కూడా ఎక్కువ డీలక్స్ అయితే నూట ఇరవై దాకా వేసారు అన్నారు. అడిగాను అన్న ఎంతవరకు వేసారు జరుగుతుందంటే నూట ఇరవై దాకా వేస్తున్నామమ్మ మేమైతే అన్నారు వాళ్ళు. ఎక్కువగా వంద నూట పది నూట ఇరవై మధ్యలో వేస్తున్నారండి ఆరుమూరు వేస్తానికి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్, ఈ రోమియో టూ సిక్స్ వచ్చేసరికి ఇవి కూడా ఎక్కువగా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు దాకా ఎక్కువ జరుగుతున్నాయి మీడియాలు. బెస్ట్లో అయితే మాత్రం నూట యాభై ఐదు పదిహేను వేల వందల నుంచి పదహారు వేల దాకా జరుగుతుంది మార్కెట్ అయితే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సార్కు స్పార్క్ అయితే మాత్రం స్పార్క్ వన్ జీరో టూ సిక్స్ వచ్చేసరికి అయితే మీడియాలు మీడియం బెస్ట్ అంటే వేవని కానీ పది పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లో అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతుందండి. డీలక్స్ అయితే పదహారు పదహారున్నర కూడా జరుగుతుంది. పదహారున్నర ఒక ఒకలాగా ఉంటాయి, పదమూడు వేలు ఒక పన్నెండు వేలు ఒకలాగా ఉంటాయండి. ఆలోచించుకోండి. మా ఆ రేట్ ఎందుకు పడలేదు, ఈ రేట్ ఎందుకు పడలేదు అనుకోవచ్చు మీరు. కాయని బట్టి రేటు పడిద్ది మార్కెట్లో ఎప్పుడైనా కానీ. నెక్స్ట్ అలాగే సంగం సంగం ఇచ్చి ఫోర్ వన్ ఫోర్ అంటారు. ఇవి వచ్చేసరికి కూడా పెద్దగా డిమాండ్ లేదు ఇవాళ. ఎక్కడ నేను చూడలే, ఒక ఒక ఆయన అడిగాను, అడిగితే మాత్రం పన్నెండు వేలు వేసామమ్మా బాగున్నాయి కాయలు అయితే బెస్ట్లు అన్నారనమాట. ఎక్కువగా పన్నెండు పదమూడు వేలు లోపే జరుగుతుంది సంగం అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్ మిర్చి, క్లాసిక్ కూడా ఎక్కువగా తొమ్మిది పది ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే పదకొండు పన్నెండు వేలు దాకా జరుగుతుందండి క్లాసిక్ మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా two seven five two seven nine ఈ సినర్జీ ఇవన్నీ కూడా బాగా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో, పెద్దగా డిమాండ్ లేదు. ఒకవేళ ఉన్నా తొమ్మిది పది పదకొండు దాకా జరుగుతుంది మార్కెట్. ఇంకా బాగుంటే పన్నెండు దాకా వేస్తున్నారు, అంతకు మించి అది కూడా లేదు. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసా, two zero four three deluxe పద్నాలుగు వేలు, మీడియాలు పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది మీడియాలు, మీడియం బెస్ట్లో. డీలక్స్ పద్నాలుగు వేలు అండి. ఒక ఊరు రైతులే ముగ్గురును, నేను అక్కడ కొట్లో విన్నాను. అదేంది ఆయన పద్నాలుగు వేలు వేసారు, నా ఏంది పన్నెండు వేలు ఐదు వందలు అంటున్నారు అని అంటున్నాడు ఆయన. కాయ క్వాలిటీ తేడా ఉందండి. లేదు ఆయనది నాది ఒకటే పంట, ఆయనది నాది పక్క పక్క పొలమే అంటున్నాడు ఆయన. కాయ తేడా ఉంది, కాయ తేడా ఉంటేనే మా అయితే తర్వాత వివరంగా చెప్తే చూసి అప్పుడు ఆహా అన్నాడు ఆయన. అలాగా మీరు అనుకోవచ్చు, వాళ్ళది ఒక రేటు మాది ఒక రేటు వేసారు అనుకోని మీరు అనుకోవచ్చు. నూట నలభై వేసారంటే దాని కాయ తగ్గట్టుగా ఉండిద్ది, నూట ముప్పై వేస్తే దాని కాయ తేడా ఉండిద్ది. కాయ తేడా లేకుండా రేటు తేడా ఉండదు ఎప్పుడు కూడా. Two zero four three top పద్నాలుగు దాకా చూసా, ఇంకా డీలక్స్ అయితే పదిహేను దాకా జరిగిద్ది అన్నారు, విన్నాను నేనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి కూడా ఎక్కువగా పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను, పదహారు వేలు దాకా జరుగుతుందండి ఎల్లో మిర్చి అయితే, గోల్డ్, ఎల్లో గోల్డ్. నెక్స్ట్ అలాగే బంగారం, బంగారం అయితే తొమ్మిది వేలు నుంచి కూడా వేస్తున్నారు. పిఎఫ్లు ఇలాంటివి ఏమైనా ఉంటే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు వేస్తున్నారండి. కొత్తవి అయితే మాత్రం మీడియాలో పదివేలు, పదకొండు వేలు ఎక్కువ జరుగుతుంది. మీడియం బెస్ట్లో పన్నెండు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. బెస్ట్లో డీలక్స్ అయితే పద్నాలుగు నుంచి పదమూడున్నర, పద్నాలుగు, పదిహేను దాకా మార్కెట్ ఎక్కువ జరుగుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా thirty four, T thirty four అయితే పాతవి తొమ్మిది, పది, పదకొండు దాకా చూసా. కొత్తవి అయితే మాత్రం వంద, నూట పది, నూట ఇరవై కొత్త కూడా చూశానండి. ఇంకా బాగుంటే మాత్రం బెస్ట్లు అయితే పదమూడు, పద్నాలుగు దాకా చూసా. డీలక్స్ అయితే పదిహేను, పదిహేనున్నర దాకా అన్నారు, పదహారు కూడా అన్నారు. అలాగే సూపర్ టెన్ చూసా, వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి, అప్లోడ్ చేశాను. పదహారు వేలు వేశారు, పదహారు వేలు వేశారు. ఇది ఏంటో మాకు పదహారు వేలు పదహారు అనుకోవచ్చు మీరు. అయ్యే క్వాలిటీ సేమ్ క్వాలిటీ కొద్ది డిఫరెన్స్ ఉంది. పద్నాలుగు వేలు కూడా జరిగినాయి, పద్నాలుగు వేలు, పదహారు వేలు, పన్నెండు వేలు నుంచి మార్కెట్ జరుగుతుందండి. నేనైతే విన్నా పదిహేడు వేలు కూడా వేసాను అన్నారు, నేనైతే చూడలే, విన్నాను అంతే. పదిహేడు వేలు కూడా సూపర్ టెన్ డీలక్స్ బొమ్మలాగా ఉన్నాయి, పదిహేడు వేలు కూడా జరిగిందని విన్నాను. నెక్స్ట్ అలాగే తేజ తాలు అయితే ఎక్కువగా ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగిందండి. డీలక్స్ తాలు అయితే పదివేలు, కానీ ఈరోజు పదివేలు చూడలు ఎక్కువ తొంభై ఐదు రూపాయల దాకా జరిగింది. సీడ్ రకాల తాలు ఏవైనా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఆరు వేలు దాకా జరుగుతుంది కలర్ని బట్టి, డీలక్స్ తాలుని బట్టి. మిగతా తాలు ఏవైనా కానీ ఎక్కువగా వచ్చేసరికి అయితే thirty four, three four one ఇవి ఏ తాలు అయినా కానీ ఎక్కువగా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది మార్కెట్ అయితే. నెక్స్ట్ అలాగే తేజ అయితే తేజ డీలక్స్, డీలక్స్ పంతొమ్మిది వేలు దాకా విన్నా చూడలే, నూట ఎనభై దాకా చూసానండి. ఎక్కువ నూట ఎనభై జరుగుతుంది. ఎక్కువగా పదమూడు వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది తేజ. పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను వేలు ఎక్కువ జరుగుతుంది. బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, పదిహేడున్నర దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడున్నర నుంచి పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర ఎక్కువ జరుగుతుంది. ఇంకా టాప్ రేటు టాప్ డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు దాకా జరిగే అవకాశం ఉన్నాయి. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మీకు వీడియోస్ ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.